యేసు మరణాన్ని జయించి తిరిగి లేచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకేంటి? మనకేమీ లేదనుకో, మరణాన్ని జయించిన యేసును ఆరాధిస్తామా? ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసు పునరుద్ధానం చెందాడు ఎవరి కోసం? యేసు కోసమా మన కోసం? యేసు మరణమును జయించవలసి వచ్చింది ఎవరి కోసం? మీ కోసమా ఆయన కోసమా? యేసు శిలువలో మరణించవలసి వచ్చింది ఆయన కోసమా నా కోసమా? యేసు రక్తమును కార్చవలసి వచ్చింది ఆయన కోసమా నా కోసమా? యేసు సమాధి చేయబడ్డాడు ఆయన కోసమా మన కోసమా? యేసు మూడో దినమున సమాధిని జయించి తిరిగి లేచాడు ఆయన కోసమా నా కోసమా? యేసు పునరుద్ధానము చెందాడు ఆయన కోసమా నా కోసమా? యేసు విజయాన్ని పొందుకున్నాడు ఆయన కోసమా నా కోసమా? ఇప్పుడు ఆ విజయం ఎవరిదో చెప్పండి? మన విజయం అండి. హల్లెలూయా. ఆదివారం వచ్చి దేవుని ఆరాధిస్తున్నామంటే we are celebrating the victory that God has given to you and me. యేసు నీకు నాకు మరణం మీద ఇచ్చిన విజయాన్ని సెలబ్రేట్ చేయడానికి ఆదివారం వస్తున్నాం. యేసు పాపం మీద నీకు నాకు ఇచ్చిన విజయాన్ని సెలబ్రేట్ చేయడానికి ఆదివారం వస్తున్నాం. యేసు మరణాన్ని జయించి మరణం మీద నీకు నాకు ఆయన విజయమునిచ్చాడు. ఆ విజయాన్ని సెలబ్రేట్ చేయడానికి ఆదివారం వస్తున్నా. యేసు పునరుద్ధానుడు అయ్యాడు, మీకు నాకు కూడా పునరుద్ధానం దయచేశాడు అనే విషయాన్ని సెలబ్రేట్ చేయడానికి ఆదివారం వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అర్థమైన వాళ్ళు ఆమేన్ చెప్పండి. ఇది తెలియక ఆదివారం ఆరాధించడానికి బైబిల్ ఈడుచుకుంటా రానా వద్దా, రానా వద్దా. ఎవరి కోసం వస్తున్నాం చెప్పండి? మన విజయాన్ని సెలబ్రేట్ చేయడానికి వస్తున్నాం ఆదివారం ఆరాధనకి. హల్లెలూయా. ఎవరి కోసం వస్తున్నాం? పాపం మీద యేసు నాకు విజయం ఇచ్చాడని గుర్తు చేసుకోవడానికి వస్తున్నాం. ఎందుకు వస్తున్నాం ఆరాధించడానికి? యేసు మరణం మీద విజయం ఇచ్చాడని తెలుసుకుని దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్నాం ఇక్కడికి. అర్థమైన వాళ్ళు ఆమేన్ చెప్పండి. ఎందుకు ఆదివారం ఆరాధిస్తున్నాం? యేసు పునరుద్ధానుడయ్యాడు, ఆయన విజయమే నా విజయం, ఆయన పునరుద్ధానమే నా పునరుద్ధానం. పాపంపై ఆయన విజయమే నా విజయం, మరణంపై ఆయన విజయమే నా విజయం అని గుర్తు చేసుకోవడానికి దేవుడు ఆదివారం ఆరాధించడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు.